వేదికను అలంకరించిన పెద్దలు, ఈనాటి ముఖ్య అతిథులు మక్బూల్ అహ్మద్ అన్న గారు, శాంతమ్మక్క గారు, అలానే వేదిక మీద ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా గారు, ఎంజి రెడ్డి గారు, వజ్రభాస్కర్ రెడ్డి గారు, ప్రణీత్ రెడ్డి గారు, అలానే స్థానికంగా ఉన్నటువంటి కర్ణాటకకు సంబంధించినటువంటి నాయకులు, ఇక్కడ ఆర్గనైజర్స్కి సపోర్ట్ చేసినటువంటి నాయకులు, అలానే ఈ ఆర్గనైజింగ్ కమిటీ ప్రవీణ్ కానీ, కుమార్ గారు కానీ, ఇంకా విజయరెడ్డి గారు కానీ, తెర వెనుకల ఇంకా డజన్ల కొంతమంది కార్యకర్తలు ఈ ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్నట్టు వాళ్ళకి కానీ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేటందుకు మా ఆప్తులు, మా సోదరులు ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళని ఆహ్వానించేటందుకు ఇక్కడికి వచ్చేసినటువంటి కదిరి నుండి బెంగళూరులో ఉండి ఇక్కడ నివసిస్తూ మాకు ఆహ్వానం పలికినటువంటి సోదరులు, ఇక్కడికి వచ్చిన సోదరులు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఈ సమావేశం రేపు పదమూడవ తేదీన జరగబోయే ధర్మయుద్ధం, రాబోయే ఎన్నికలు. ఐదేళ్ల మన పాలనలో ఈ ప్రభుత్వము, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేసి ఉంటే రేపు రాబోయే పదమూడు తేదీ ఎన్నికల్లో మనం ఓటేసే దానికోసం, లేదు ఈయన సరిగ్గా పాలన చేయలేదు, అంతకుముందు పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు చాలా బాగా చేశారు, ఈ అంతకుముందు ఏ కారణంతో ఓడించినామో మర్చిపోకుండా ఈ పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో ఆయన పోషించిన పాత్ర ఎంత గణనీయంగా ఉందో, మళ్ళీ ఏం పొద్దున రేపు పొద్దున ఆయనకు పట్టం కడితే ఏం పెరుగుతాడో అదొక మారి ప్రజలు మీరందరూ ఆలోచించి, జగన్మోహన్ రెడ్డి గారు స్వల్పకాలికమైన ఐదేళ్ల పాలన, దాంట్లో రెండేళ్ల పాటు కరోనా కొట్టుకుపోయింది, పోతే మూడేళ్ల పాలన. మనకు తెలుసు కరోనా వస్తుందని, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుందని తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకున్న అవగాహన మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, అంటే ఈ రాష్ట్ర రెవెన్యూ మీద ఉన్న అవగాహన మేరకు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎన్నో హామీలు ఇవ్వటం జరిగింది. ఆ హామీలన్నింటినీ అందరిలాగా బుక్కులు బుక్కులు ప్రింట్ చేయించుకోకుండా కేవలం రెండు పేజీల మేనిఫెస్టో తయారు చేసి ప్రజలకు క్లియర్ కట్ గా అర్థమయ్యే విధానంగా ఇది నా మేనిఫెస్టో, రేపు పొద్దున్న ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఈ మేనిఫెస్టో అనేది మాత్రం ఖచ్చితంగా నేను చేయగలుగుతా అని చెప్పి ఆ మేనిఫెస్టోని భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా భావించి, చాలా పవిత్రమైన దానిగా భావించి అన్ని ప్రభుత్వ అన్ని ప్రభుత్వ ఆఫీసులలో ప్రభుత్వ అధికారుల వెనకల పక్కన దాన్ని ఫ్రేమ్ కట్టి పెట్టించి, అలానే వెబ్సైట్లో ప్రతి ఒక్కరికి కనపడే విధంగా వెబ్సైట్లలో పెట్టి ఎస్, ఇది నా మేనిఫెస్టో, దీన్ని పూర్తిగా నేను పూర్తి చేసిన తర్వాతనే ఎన్నికలకు వస్తాను. ఆ పొద్దు నేను మంచి చేశానా చెడు చేశానా, మాట నిలబెట్టుకున్నానా నిలబెట్టుకోలేదా బ్యారేజ్ వేసుకొని ఆ నాయకునికి నాయకు నాకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని, అంటే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గమనించే మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పి ధైర్యంగా ప్రజల ముందుకొచ్చి మాట చెప్పానా, మాట నిలబెట్టుకున్నానా, మాట తప్పానా, ఓ మాట గమనించండి, మాట తప్పితే మాత్రం నాకు ఓటైందని చెప్పి ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి ఓటు అడిగే విధానం. మాకెవరు స్టార్ క్యాంపెయినర్ లేరు ఇక్కడ, మాకు స్టార్ క్యాంపెయినర్లు ఎవరు లేరు ఇక్కడ. కేవలం యువత, మహిళలు, వృద్ధులు, వికలాంగులు, వ్యవసాయదారులు, చదువుకున్న వాళ్ళు, ప్రజల మధ్యన తిరిగే వాళ్ళు, మీరే స్టార్ క్యాంపెయినర్లు. ఈ ప్రభుత్వం మేలు చేసిందా? మీరు పోయి పది మందికి చెప్పండి ఈ ప్రభుత్వం మేలు చేసిందని చెప్పి. ఈ ప్రభుత్వం మళ్ళీ ఐదేళ్లు కావాలనా? మీరు పోయి చెప్పండి ఐదేళ్లు కావాలని. లేదు, ఈ ప్రభుత్వం మేలు చేయలేదు, ఈ ప్రభుత్వం కీడు చేసింది, ఇంతకంటే మంచిగా చేస్తారని ఒకవేళ అవతల వ్యక్తిని అనుకున్నామా? ఎస్, అది కూడా న్యాయమే. ఒక మారి గమనించండి, పద్నాలుగేళ్లు పాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ పొద్దుడికి పట్టుమని చెప్పుకునేదానికి నేను ఈ మేలైన కార్యక్రమం చేశాను, ఈ పద్నాలుగేళ్ల పాలనలో ప్రజలు గుర్తుపెట్టుకునే గుర్తుపెట్టుకునే విధంగా ఒక పథకమైనా ఉందా అని చంద్రబాబు నాయుడిని కానీ, ఆయన కొడుకుని కానీ, లేకపోతే ఆయన దత్తపుత్రుని కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వంతో జట్టు కట్టిన వ్యక్తులు కానీ ఏ ఒక్కరిని అడిగినా కూడా ఆ చంద్రబాబు నాయుడు గారి పథకాలు ఒక్కటి కూడా చెప్పలేని పరిస్థితి వాళ్ళది. ఎస్, ఏం పథకాలు చేశామని జగన్మోహన్ రెడ్డిని అడిగితే చెప్తా పోతే మాకు ఒక్క రోజు పూర్తి టైం కావాలా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలన్నీ కూడా. చెప్పిన మాట తప్పుకోకుండా, చెప్పిన మాట తప్పుకోకుండా, ఎక్కడే కానీ జడుసుకోకుండా, వెలవకోకుండా. గతంలో మనం చూసాం ఎన్నో మార్లు నాయకుల్ని, ఆ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఎలానో టైం పాస్ చేసి నాలుగేళ్ల పాటు గడిపేసి ఎంజాయ్ చేసి ఐదో సంవత్సరం ప్రజలకు కనపడేదానికి భయపడుతూ దూరం దూరం తిరుగుతూ ఎన్నికలు పోయే ప్రభుత్వాలు చూసాం. ఇప్పుడు ఇక్కడ అలా కాదు. ప్రమాణ స్వీకారం చేసిన రోజు మొదలు ప్రజలకు మేలు చేస్తూ ప్రజల మధ్య తిరుగుతూ రెండేళ్లు పాలన చేసిన తర్వాత ఆయన గెలిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించినటువంటి ఎమ్మెల్యేని మీ ప్రజల దగ్గరికి వెళ్ళండి, మీ కుగ్రామాలకు వెళ్ళండి, గడప గడప దగ్గరికి వెళ్ళండి, ఆ ప్రజల దగ్గరికి పోయి మీరు ఏం మేలు చేశారో ముందు ప్రజలకు చెప్పండి, ఆ కుటుంబాలకు చెప్పండి. ఆ తర్వాత ఇవి కాకుండా వాళ్ళకి ఏం అవసరమో అవన్నీ తెలుసుకొని రండి. ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధులుగా మీరు ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, ఆ ప్రజల బాధలను మళ్ళా నా దగ్గరికి తీసుకొస్తే ఇంకా నేను ఏమైనా చేయాల్సినట్టుంటే మళ్ళీ అవి కూడా తీరుస్తానని చెప్పి గర్వంగా ఎమ్మెల్యేలు కాళ్ళ దగ్గరేసుకొని ఇది మా ప్రభుత్వం చేసిన మేలైన కార్యక్రమాన్ని మీకు చెప్తూ, ప్రభుత్వంగా ఏమైనా చేయాల్సిందే మాకు చెప్పండి, మేము ప్రభుత్వానికి చెప్తామని చెప్పి ఎమ్మెల్యేలు ధైర్యంగా కాళ్ళ దగ్గరేసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ఇది మా ప్రభుత్వం చేసిన మేలైన కార్యక్రమం, చేయాల్సినటువంటి చెప్పండి అని చెప్పి ధైర్యంగా ఎమ్మెల్యేలు ఎలా పోగలిగినారా ప్రజల దగ్గరికంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టుకునే విధానంలోనే ధైర్యంగా ఎమ్మెల్యేలు పోగలిగినారు తప్ప గత పాలకులాగా చెప్పిన ప్రతి మాట తప్పి ప్రజలకు మోసం చేసి పెట్టింటే ఆ ఎమ్మెల్యేలు ఆ గడప గడప పోతే వాళ్ళకు చెప్పులు చీపుర్లు ప్రజలు తప్ప ఇంకేం కనపడేది చెప్పు వాళ్ళకు. అదే మా నాయకులు పోతే, మా ఎమ్మెల్యేలు పోతా ఉంటే గడప గడపకి క్రేన్లు పెట్టి పెద్ద పెద్ద గజమాలలేసి హారతులు ఇచ్చి దిష్టి తీసి గుమ్మడికాయలు కొట్టి స్వాగతం పలుకుతున్నారు మా నాయకులకి ఈ రోజున కూడా పల్లెల్లో. ఎందుకు పలుకుతున్నారమ్మా అంటే కేవలం చెప్పిన మాట నిలబెట్టుకున్నాం కాబట్టి. ఎక్కడ మోసం చేయాల్సిన అవసరం లే, మీ ఇళ్ళలో ఆస్తులు అమ్మాల్సిన అవసరం లే. ఈ ప్రభుత్వం తరఫున మీ దగ్గర రాబట్టిన పన్నుల్ని ఈ విధంగా మేము ఖర్చు పెడతామని చెప్పి నీట్గా, ఈ విధంగా పేద ప్రజలకు మేము మేలు చేస్తామని చెప్పి నీట్గా చెప్పి దాన్ని ఒక మేనిఫెస్టో రూపంలో చెప్పి ఆ మేనిఫెస్టోని పర్ఫెక్ట్ గా ఇంప్లిమెంట్ చేసి ఆ తర్వాత ప్రజల దగ్గరకు వచ్చి మేము ఇది చేసాం, ఏం చేయాలో చెప్పండి అని అడిగేంత ప్రభుత్వాన్ని మీరు ఎక్కడైనా చూసారంటే మొదట మొదటిసారి సీఎం అయిన వ్యక్తి, అంతకుముందు పరిపాలన అనుభవం పెద్ద లేదు ఆయనకి, మొట్టమొదటిసారి ఎక్కడే కూడా నూటికి తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకునేటువంటి వ్యక్తి, అంటే వంద హామీలు ఇస్తే తొంభై తొమ్మిది హామీలు నెరవేర్చినటువంటి వ్యక్తికి మొట్టమొదటిసారి ఎలా ఉంటే మళ్ళా రేపు పొద్దున మీరు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టి మళ్ళీ ఒక ఐదేళ్ళు చేతికిస్తే, సోదరులారా, IT సోదరులారా, చదువుకున్న విద్యార్థులారా, ఇక్కడ ఉద్యోగం చేస్తున్నట్టు నా సోదరులారా, ఒక మాట గమనించండి. మీరు ఈ రాష్ట్రం పూర్తి సంక్షేమానికే పెద్దపీట వేసింది, అభివృద్ధికి పెద్దపీట వేయలేదు. ఇలా సంక్షేమం దాన ధర్మాలు చేస్తుంటే పోతే ఈ రాష్ట్రం అప్పుల పాలవుతుంది మీరు అంటున్నారు కదా. ఎస్, ఈ రాష్ట్రం అప్పుల పాలవుతుందని చెప్తున్నా నువ్వు నువ్వు ఇచ్చిన హామీలు ఏ విధంగా ఉన్నాయి? ఒక అమ్మఒడి బదులు ఆరు అమ్మఒళ్ళు, మూడు అమ్మఒళ్ళు ఇస్తానంటున్నావు నువ్వు. ఇక్కడ ఒకటి ఇస్తే నువ్వు నాలుగు ఇస్తా అని చెప్తున్నావు. వీటికే అప్పుల పాలైతే నువ్వు చెప్పే సూపర్ సిక్స్, సూపర్ టెన్ ద్వారా ఏమైపోవాలి రాష్ట్రం? ఒకసారి గమనించు. మా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉందంటే సంక్షేమము అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా తీసుకెళ్లి జోడెద్దుల బండిలాగా నడిపిస్తూ సంక్షేమం ఒకవైపు జరుగుతూనే ఉంది, అభివృద్ధి జరుగుతూనే ఉంది. బాబు నువ్వు నీ కొడుకు దత్తపుత్రుడు రోడ్ల మీద తిరుగుతున్నారు కదా, మా కుగ్రామాల్లోకి వచ్చేప్పుడు చూసారా మీరు? బ్రిటిష్ పాలన ఉంటే మా ఊర్లలో ఎక్కడైనా ఒక బిల్డింగ్ లేదు గతంలో. ఈ పొద్దు మా ఊరికి వస్తే రైతు భరోసా కేంద్రాలు, గ్రామ సచివాలయాలు, వెల్నెస్ సెంటర్లు, ప్రభుత్వ పాఠశాలల ఆధునీకరణ, ఇలా పోయి చూస్తా పోతే అడుగు అడుగున అభివృద్ధి మీ కళ్ళ కనపడటం లేదా? ఇలాంటి అభివృద్ధి చేసే వ్యక్తి బాగా గమనించండి సోదరులారా, ఉద్యోగస్తులారా, మీరు గమనించండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సోదరుడు ఆ బుక్లెట్ ప్రింట్ చేసిన సోదరుడు చెప్పారు, పదకొండు పాయింట్ ఎనిమిది శాతం ఉన్న పేదరికం ఆరు శాతానికి పడిపోయిందని చెప్పి చెప్తున్నారు. ఎస్, ఈ దేశంలో ఒక ఢిల్లీనో చండీగఢ్ ఏరియాలోనే తలసరి ఆధికం దరిదాపున నాలుగు లక్షలు ఉంది పర్ క్యాపిటల్ ఇన్కమ్. ఈ పొద్దు మనం ఐదో ప్లేస్ లో ఉన్నాం. మళ్ళా ఈ జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోండి, ఛాలెంజ్ చేస్తున్నా, నెక్స్ట్ ఐదేళ్ళలో ఈ దేశంలోనే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఈ ఆంధ్రప్రదేశ్ కు మొట్టమొదటి స్థానం ఉంటుందని చెప్పి నేను హామీ ఇవ్వగలుగుతా కూడా. మరి ఇంత సంక్షేమం ఇస్తూ కూడా మరి ఇంత సంక్షేమం ఇస్తూ కూడా పేదవారికి చేయి అందిస్తూ, చేయి పెట్టి నడిపిస్తూ కూడా ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలో మొట్టమొదటి స్థానంలో నిలబెడుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా విమర్శించే శక్తి మీకుంది? ఆయన చిత్తశుద్ధిని శంకించేంత ధైర్యం మీకు ఎక్కడి నుండి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, సోదరులారా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం దాన ధర్మాలు చేసేదానికోసం ముఖ్యమంత్రి కావడం లేదు. ఇక్కడ ఇక్కడ సంపదను సృష్టించే వ్యవస్థను కూడా తయారు చేశాడు, గుర్తుపెట్టుకోండి. సదూరంగా నాకు తెలిసి తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల సుదూరమైన తీర ప్రాంతం ఉంది మనకు, సముద్ర తీరం. ఆ తీరం వెంబడి ఎవరికి రాని ఆలోచన, పది ఫిషింగ్ హార్బర్స్, నాలుగు ఫిషింగ్ ల్యాండ్ హార్బర్స్, పోర్ట్స్, వీటన్నింటి తర్వాత రేపు పొద్దున పూర్తి డెవలప్ అయిన తర్వాత రోడ్డు మార్గము, విమాన మార్గం లాగానే సముద్ర మార్గం పూర్తిగా ఏర్పడిన తర్వాత మీరు బాగా గమనించండి, ఆ పోర్ట్స్ దగ్గర వేల ఎకరాల ల్యాండ్ అక్వైర్ చేసి అక్కడ ప్లాట్లేసి ఇండస్ట్రీస్ కోసం కేటాయించి మీకు రాబోయే ఓరు కానీ లేకపోతే మీరు సంపా మీరు తయారు చేసిన ఆ ఇండస్ట్రీలో వచ్చిన ప్రోడక్ట్ని వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే దానికోసం కానీ చెప్తాను ద్వారా, ఫిషింగ్ హార్బర్స్ ద్వారా ఈ ప్రభుత్వము ఎలా ఇన్కమ్ తయారు చేయాలా, ప్రజలకు ఎలా సేవ చేయాలా అని ఆలోచించే విధానాన్ని మీరు గమనించిన తర్వాత, ఎస్ ఈ ప్రభుత్వము సంపద సృష్టిని కూడా ఆలోచిస్తూ ఉంది, పేదరికానికి చేయి పేద పేదవాడికి చేయి అందించడానికి ఆలోచిస్తూ ఉంది. సంక్షేమం మెండుగా ఇస్తే తప్ప పేదవాడు బాగుపడ్డు. ఈ పేదవాడిని ఆరోగ్యం కాపాడడానికి కోసమే కదా ఇరవై ఆరు జిల్లాలు ఉంటాయి. ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు పెట్టే విధానము ఎన్ని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా అయితండి. ఏ పని చేసినా సజావుగా పనిచేసే కార్యక్రమం, ఏ పని చేసినా పేదవానికి మేలు జరిగే కార్యక్రమం చేసే ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మారి అబ్జర్వ్ చేయమని చెప్పి, అలానే పొట్ట చేతిలో పెట్టుకొని ఉద్యోగాల కోసమో లేకపోతే ఉపాధి కోసమో ఇక్కడికి వచ్చి బతుకుతున్నటువంటి నా సోదరులు, IT సోదరులు అంటావా, మంచి మంచి శాలరీలు తీసుకుంటే వాళ్ళ కష్టమో నష్టమో వాళ్ళు పడతా ఉన్నారు. నా సోదరుల ఉపాధి ఉపాధి దొరకక ఇక్కడికి వచ్చి గమనించి ఇక్కడికి వచ్చిన సోదరులు, సోదరులారా మేము దూరం ఉన్నామని అనుకోవద్దండి.
అన్న దయచేసి కూర్చోండి.
మిమ్మల్ని నమ్ముకొని కుగ్రామాలు ఉన్నాయి, మిమ్మల్ని నమ్ముకొని పల్లెలు ఉన్నాయి. మీరు ఇక్కడ నుండి చదువుకునే వాళ్ళు మీ ఊరికి వచ్చి మీ మీ తల్లిదండ్రులకు, మీ సోదరులకు, మీ స్నేహితులకు ఇదిరా మన పార్టీ యొక్క ప్రాముఖ్యత, ఇదిరా మన జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్పతనం అని మీరు చెప్పి తెలియజేసి మీరు ఊర్లలోకి వచ్చి వాళ్ళ జ్ఞానోదయం కలిగించి మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయించాలని గతంలో గతంలో సోదరులు చూశాను నేను, బెంగళూరులో నివసిస్తున్నటువంటి సోదరులు చూసా, కదిరి నుండి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన సోదరులు చూశాను నేను. మీరు గతంలో వచ్చి పూర్వం ఎప్పుడో నింది పెద్దవాళ్ళు చెప్తే పిల్లలు ఓటేసేవాళ్ళు, ఇంటికి వచ్చి అమ్మని నాన్న అడిగేవాళ్ళు, ఎక్కడ ఓటేయాలని అడిగేవాళ్ళు. నాన్న మనం వైసీపీ అంటే వైసీపీ, కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పోయేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. పిల్లలు మీరు మీరు వచ్చి మీ తల్లిదండ్రులు చెప్తున్నారు, ఈడు జగన్మోహన్ రెడ్డి సామాన్యుడు కాదు, ఈ రాష్ట్రాన్ని బాగా పాలిస్తాడని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలని మీరు చెప్పి, మీరు ఇక్కడ కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఐదు వేలు పదివేలు ఇక్కడ తీసుకొచ్చి మీ స్నేహితులందరినీ రాత్రులు కూర్చోబెట్టి పార్టీలు ఇచ్చి, రే ఇది మన రాష్ట్రం రా, బాగుపరుచుకోవాల్సిన పరిస్థితి మనకు ఉందిరా, ఈ మీరందరూ కలిసి వైసీపీకి ఓటేయండి అని చెప్పి మీరు చేసే విధానం, మీరు ఇక్కడ కూర్చొని సంపాదించిన ప్రతి పైసాలో కొంత భాగాన్ని మా ప్రాంతంలో జరుగుతున్న మంచి మంచి ఫంక్షన్లకు కానీ, లేకపోతే వినాయక చవితికి కానీ, పీర్ల పండుగ కానీ, మీ ఊర్లో కట్టే గుడికి కానీ మీ రూపాయలన్నీ మాకు అక్కడ నడవడం లేదు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఊర్లో పండుగ వస్తే చందా బుక్ రాస్తే బయట ఉన్న మా సోదరులు ఎక్కడున్నారు, సంపాదిస్తున్న మా సోదరులు ఎక్కడున్నారు, వాళ్ళందరూ చందాలు పంపిస్తే, మీరు చేయూతనిస్తే, మీరు సహాయం చేస్తే, మీరు ఎంకరేజ్ చేస్తే, బయట నుండి మీరు తీసుకున్న డైరెక్షన్స్ బట్టే పల్లెల్లో మేము చేస్తున్నాం తప్ప మీరేమన్నా ఊర్లకు దూరమైనామో రాజకీయం దూరమైనా అనుకుంటున్నారేమో, మీరు ఎక్కడ దూరంగా లేదు సోదరులా, మీ దగ్గరికి మేము వస్తున్నాం. రాజకీయం మిమ్మల్ని ఎంటబడుతోంది. రాజకీయాన్ని నడిపించాల్సిన వ్యక్తులు కూడా పల్లెల్లో బయట ఉంటున్న వ్యక్తులు మీరే కాబట్టి ప్రత్యేకించి మీకు చెప్తున్నా, మీ శక్తి తక్కువ అనుకోవద్దండి. బయటకు వచ్చి ఉద్యోగం చేస్తున్నటువంటి సోదరులారా మీకు చెప్తున్నా, మీ శక్తి తక్కువ అనుకోవద్దండి. మీరు ఇచ్చే డైరెక్షన్ లోనే మేము పల్లెల్లో నడుస్తున్నాం. మీరు దూరం కాలేదు, మీరు పల్లెలకు దగ్గరగానే ఉన్నారు. అందుకనే మీ దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాం మేము. గతంలో మాకు ఎన్నో వారు సాయం చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పద్నాలుగులో వెయ్యి ఓట్లైనా, పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది వేల ఓట్లైనా, అవి ఎవరి చేతితో వచ్చినారంటే, ఎవరి సహకారంతో వచ్చినారంటే సెటిల్ అయినటువంటి నా సోదరుల ద్వారా వచ్చినాయని సగర్వంగా ఒప్పుకుంటాం. ఇప్పటికైనా మేము మిమ్మల్ని గుర్తించాం కాబట్టి మళ్ళీ మీ దగ్గరకు వచ్చాం. గతంలో తప్పు ఒప్పో చేసిన చెప్పిన మాట నిలబెట్టుకోలేకపోయింది వాస్తవం కొన్ని విషయాలలో, దాన్ని బహిరంగంగా మీ దగ్గర ఒప్పుకోగలుగుతాం. ఈరోజు చెప్తున్నాం సోదరులారా, సమర్థవంతమైన నాయకులు వస్తున్నారు మనకు భవిష్యత్తుకు. అలాంటి నాయకుల ముందర మీకు హామీ ఇస్తున్నాం, రండి మళ్ళీ ముచ్చటగా మూడో పారి కదిరి మీద మూడో పారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని హ్యాట్రిక్ తో గెలిపించండి. ఆ తర్వాత ఆ వ్యక్తి మీకు బాధ్యతగా ఉంటాడు, మీకు అందుబాటులో ఉంటాడు, మీ సహాయ సహకారాలకు అందుబాటులో ఉంటాడని మీకు తెలియజేస్తూ మక్బుల్ అహ్మద్ గారిని దిగ్విజయమైన మెజార్టీతో గెలిపించాలని, శాంతమ్మక్క గారిని హిందూపురం పార్లమెంటుకి గెలిపించాలని చెప్పి clear cut clean chit white paper అయినటువంటి మక్బుల్ అహ్మద్ అన్న గారి గురించి బయట వాళ్ళు ఎంతో బురద చల్లాలని ప్రయత్నం చేస్తారు. సోదరులారా నమ్మొద్దండి, అతను మనవాడే, మన ప్రాంతం వాడే, మన ఊర్లో పుట్టిన వాడే, మన ఊర్లో పెరిగిన వాడే, మన ఊర్లో సొంత ఆస్తులు ఉన్నవాడే, తన అక్క చెల్లెమ్మలు మన ఊర్లో ఇచ్చుకున్నవాడే, మన మసీదులలో ప్రార్థనలు చేసిన వ్యక్తే, మన మధ్య తిరిగిన వ్యక్తే. మీరు ఎవరైనా నాన్ లోకల్ అంటే పొరపాటున ఒప్పుకోవద్దని కూడా అలాంటి వ్యక్తిని హక్కును చేర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ, నాన్ లోకల్స్ వచ్చి లోకల్స్ నాన్ లోకల్ అంటే ఎప్పుడు ఒప్పుకోవద్దని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఇక్కడ సెటిల్ అయిన వ్యక్తులు మీరందరూ అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.